2023 ముందు వరకు Pooja Hegde తెలుగులో స్టార్ హీరోయిన్. కానీ ఆ తర్వాత అమ్మడు నుంచి ఒక్క సినిమా కూడా వచ్చింది లేదు. వరుస ఫ్లాపులతో పాటు ఆ టైంలో పూజా కన్ను బాలీవుడ్పై ఉండటం వల్ల ఇక్కడ ఫోకస్ చేయలేదు. దీంతో తెలుగులో ఆఫర్లు తగ్గిపోయాయి. రీజన్స్ ఏవైనా కానీ దాదాపు మూడేళ్లు పూజా Tollywood కు దూరమైంది. మూడేళ్లు సౌత్లో గ్యాప్ తీసుకున్న పూజా కెరీర్ ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. పూజా హీరోయిన్గా Suriya తో చేసిన రెట్రో సినిమా మే 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. Karthik Subbaraj దర్శకత్వం వహించిన ఈ సినిమా పలు భాషల్లో రిలీజవుతుంది. ఎప్పటిలాగా గ్లామర్ రోల్లో కాకుండా ఈసారి పూజా డీ గ్లామర్ రోల్లో కనిపించనుందని రెట్రో పోస్టర్లు, టీజర్, ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. రెట్రో సినిమా ఎలా ఉన్నా ఆ సినిమాలో పూజా పాత్రకు మంచి గుర్తింపు వస్తుందని కోలీవుడ్ వర్గాలంటున్నాయి. రెట్రోతో పాటు పూజా తమిళంలో జననాయగన్లో Vijay సరసన నటిస్తోంది. Rajinikanth, లోకేష్ కనగ్రాజ్ దర్శకత్వంలో వస్తోన్న కూలీలో పూజా స్పెషల్ సాంగ్ చేస్తున్న విషయం తెలిసిందే. వీటితో పాటు తెలుగులో రీసెంట్గా ఓ లవ్ స్టోరీకి సైన్ చేసిన విషయాన్ని కూడా పూజా అనౌన్స్ చేసింది. హీరో, డైరెక్టర్ ఎవరనేది చెప్పలేదు కానీ తెలుగులో సినిమా చేస్తున్న విషయాన్ని మాత్రం పూజా బయటకు చెప్పింది. పూజా తెలుగు సినిమాకు సైన్ చేయడంపై ఆమె ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు పూజా కిచ్చా సుదీప్తో ఓ సినిమా చేయబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. అనూప్ భండారీ దర్శకత్వంలో సుదీప్ చేయబోతున్న బిల్లా రంగా బాషా అనే సినిమాలో Pooja Hegde నటించబోతుందని వార్తలు జోరుగా వస్తున్నాయి. హిస్టారికల్ ఫిక్షన్గా రూపొందనున్న ఈ సినిమాలో పూజా నటిస్తే ఇదే తన Kannada debut సినిమా అవుతుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన పూజా ఇప్పుడు కన్నడలో కూడా ఎంట్రీ ఇచ్చేస్తే సౌత్ మొత్తాన్ని కవర్ చేసినట్టు అవుతుంది. అయితే దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వచ్చింది లేదు.